ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు పట్టణంలో ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం నాడు బస్టాండ్ పక్కనే ఉన్న ఫ్లవర్ ప్లాజా ఫంక్షన్ హాల్లో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య సంబంధించిన నూతన రాష్ట్ర కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. ఏలూరు పట్టణంలో నిర్వహించిన యొక్క కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుండి బ్రాహ్మణ ప్రముఖులు తరలివచ్చారు. ఇక్కడ రా రాష్ట్ర కమిటీ నూతన అధ్యక్షులుగా గుంటూరుకు చెందిన కోనూరు సతీష్ శర్మ గారు, అదేవిధంగా కార్యదర్శిగా కర్నూలు చెందిన మనోహర్ గారు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా పలు రంగాల్లో విశిష్టమైన బ్రాహ్మణ ప్రముఖులను గుర్తించి వారికి సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం అధ్యక్షులు సతీష్ శర్మ పర్యవేక్షణలో నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులను అక్కడ సన్మానించి వారికి జ్ఞాపికలను అందజేశారు.
అమావాస్యలకు వందల కొద్ది జనం వారి వాక్కు కోసం ఎదురు చూస్తున్నారంటే వారి హస్తముల ద్వారా దారములు, యంత్రములు, టెంకాయలు పొంది వారి వారి కోరికలు నెరవేర్చుకుంటున్న సంతుష్టులగుదురు. ఆధ్యాత్మిక తత్వ గురువులకు వందనం, అభివందనం, అభినందనతో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య. మా ఒకసారి చూడండి, డాక్టర్ పులుసు అపర్ణ గారు సుమారు మూడు వందల అష్టావధానాలు, రెండు ద్విశతావధానాలు, ద్విశతావధాన వేదికలు, అష్టావధాన వేదికలు నిర్వహించి అసోసియేషన్లో కూడా సేవలు అందిస్తూ విశ్రాంత జీవనాన్ని ఆనందంతో గడుపుతున్నటువంటి మన హరిహరరావు గారికి అభినందనలతో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య. సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, జీవనం సాఫీగా సాగాలంటే ఏం చేయాలి? అంతా ప్రశ్న వర్షం మనకే కురిపించారు. వినండి. డబ్బుంటే చాలా జబ్బు నయమవుతుందా? మంచి అని ముసుగుంటే చాలా మానవత్వం కనబడుతుందా?
మాతృద్రాష్ట్రపతి ప్రసదు ధ్రువాజో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువా పర్వతామే.
అయితే ఇప్పుడు మనకు మన సతీష్ శర్మ గారు కానీ, మనోహర్ కానీ, దుర్గా ప్రసాద్ కానీ గతంలో అనేక సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఈ బ్రాహ్మణ సమాజం కోసం, బ్రాహ్మణ కులం కోసం, అదేవిధంగా బ్రాహ్మణ యొక్క శ్రేయస్సు కోసం వారి యొక్క ఆస్తులు కానీ, అదేవిధంగా వారి సమయం కానీ, అదేవిధంగా వారి డబ్బులు కానీ వృధా చేసి ఎంతో సేవలు అందిస్తూ వారి యొక్క సంసారము చితికిపోయినప్పటికీ కూడా కేవలము బ్రాహ్మణ కులము, బ్రాహ్మణుల యొక్క శ్రేయస్సు కోసం పాటుపడుతూ ఈ రోజు కనపడటానికి ఈ విధంగా కనపడవచ్చు. కానీ ఈ రోజు వీరికి ఈ రకమైన గౌరవం కనపడితే కనపడవచ్చు, కానీ ఆ తర్వాత రేపు నుంచి నిద్ర ఉండదు, ఆహారం ఉండదు, సమయము ఉండదు. మరలా తిరిగి సమావేశమైనంత వరకు అహర్నిశలు వీరు చేస్తూ ఉండాల్సిందే. ఎంత చేసినా వీళ్ళ మీద రాళ్ళు వేస్తూనే ఉంటారు. అభినందించే వాళ్ళు చాలా తక్కువ. ఇది చాలా ఇది నగ్న సత్యం.
కాబట్టి ఈరోజు ఒక రాజకీయంలో ఒక బ్రాహ్మణులకు సంబంధించి ఒక వాయిస్ వినపడాలన్నా, ఒక పురోహితులకు అన్యాయం జరిగితే ఒక వాయిస్ వినపడాలన్నా, అదేవిధంగా ఒక దేవాలయంలో అన్యాయం జరిగితే ఒక వాయిస్ వినపడాలన్నా, ఏది వినపడాలన్నా ఒక సమైక్య ఎంతో అవసరం. కాబట్టి ఈరోజు బ్రాహ్మణ కులానికి, అదేవిధంగా పురోహితులకు, అర్చకులకు ఏదైనా వారి యొక్క ఎగ్జిస్టెన్స్ కోసం భవిష్యత్తులో కష్ట నష్టాలు వచ్చినా వారికి అండగా దండగా నిలబడాలి అంటే ఈ సంఘమే మనకు దిక్కు. ఈ సంఘమే లేకుంటే ఎవరికి చెప్పుకోవాలి, ఏమని చెప్పుకోవాలి? ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఎవరు కలుస్తారు? సంఘమే కలవాలి. కాబట్టి వీరికి శక్తి కావాలి అంటే ఆ శక్తి వెనకాల మనము వారికి నూటికి నూరు రూపాయలు మద్దతు ఇచ్చినప్పుడు మాత్రమే వీరికి ఆ శక్తి వస్తుంది తప్ప మనము మద్దతు ఇవ్వకుంటే వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. కాబట్టి ప్రతి బ్రాహ్మడు ప్రతి బ్రాహ్మడు కూడా వారికి మనము నైతికంగా నూటికి నూరు రూపాయలు వారికి నైతికమైన శక్తి ఇవ్వవలసిన అవసరము, కర్తవ్యము మనకుంది. అయితే మన దురదృష్టమేమో కానీ ఈరోజు మన భారతదేశం